హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ముందుగా అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మిత్రులారా, స్వాతంత్రం గణతంత్రం అంటే ఏమిటో నేటికి కొందరు కొందరు విద్యార్థులకు తెలియడం లేదు. స్వాతంత్రం అనగా ఆగస్టు పదిహేడున ఆనాటి బానిస సంకెళ్లను తెల్లదొరల నుంచి విముక్తి చేసుకొని భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజుని మనం ఆగస్టు పదిహేడున స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. మరి జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం అంటే ఏమిటి అంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ కమిటీ చైర్మన్గా ఉండి భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించి ఈరోజు అమలులోకి వచ్చిన రోజు కనుకనే మనం జనవరి ఇరవై ఆరుని రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మరొక్కసారి ఎస్జేఎఫ్ వ్యూవర్స్కి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అంతేనా?